లక్ష్మణ్ గారు కొట్లోకి రండి, మీ మామగారిని రామనండి. ఇందాక యాభై రూపాయలు పెట్టాను కదండి, పది రూపాయలు టమాటాలు, పది రూపాయలు ఏమో క్యారెట్లు, సాంబారు ప్యాకెట్ అంటే ఒకటి ఇవ్వండి.
సాంబార్ పొడి, సాంబార్ కాదు,
పొడు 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 మర్చిపోయానండి. మూడు ఇంకేమో చెప్పిందండి.
కొత్తిమీర, పచ్చిమిరకాయలు,
కొత్తిమీర ఉందండి ఇంటికాడ. పచ్చిమిరకాయలు రాత్రి కానీ పట్టుకెళ్తాం.
పుదీనా,
పుదీనా సాంబార్ లేరు కండి. ములక్కాయలు తేమంది మరి, ములక్కాయలకి ఇంకో చోటకి వెళ్ళాలండి.
ములక్కాయలు ఏంటండి ములక్కాయలు
ములక్కాయలు, బెండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి.
బెండకాయలు మా ఇంటికాడ ఉన్నాయండి, వంకాయలు ఉన్నాయండి.
ఇంకేంటన్నా?
సాంబార్ ప్యాకెట్ ఇవ్వండి.
సాంబార్ బయట.
పది రూపాయలు ఇస్తాను, కాయ ఉండి రెండు వద్దు, సాంబార్లో కూడా సరిపోద్ది, అది కాయ సరిపోద్ది. రెండు కాయలు ఇరవై రూపాయలు అంటున్నా కదా, ఒక కాయ ఇస్తే పది రూపాయలు ఇస్తాను. మరి పడిపోతారా? దిగే దిగే, చెప్పులు వేసుకురా వెళ్ళి వెళ్ళు, చెప్పులు వేసుకురా వెళ్ళి.
ఏం మరి ఎక్కడ పెట్టావు నాకు తెలియదు.
చూడు యాస్మిన్ చెప్పులు ఎక్కడ ఉన్నాయి చూడు, ఉన్నాయా? పూత పోతుందా పచ్చిమిరకాయలు? టమాటాలు మళ్ళీ కాస్తున్నాయి.
గేదెలు వచ్చేస్తుంది.
ఏ గేదెలు వెళ్ళిపోయి తలిగి నువ్వు అక్కడ నుంచో, నువ్వు గేదెలు వెళ్ళిపోతాయి
పెట్టుకో.
అమ్మ పేట్లో
ఆ నుంచో.
బఫెలో సెల్పోయి
సౌండ్ చేయకరా తలుగా. ఇదేంటి చట్నీ పాడైపోతున్నాయి కాయలు, ముళ్ళు గుచ్చేసారు ఎవరో, అందుకే పోయింది ఇది. ఓయ్ ఏంట్రా?
కింద పోలే గేదె
ఇక్కడ ఉన్నాగా మా రావులే.
మీ యాస్మిన్ అది పట్టుకురామను.
ఇదో పణమా
రే డ్యాన్స్లు వేస్తున్నారా? దా కత్తిరిది.
చెప్తాను.
అమ్మకెవరా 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 అమ్మకెవరా?
కట్ చేసానా?
ఆగు, అది ఆ లోన్ ఉంది, అది కట్ చేయి. అదే అదొకటి కట్ చేయి, కతమయ్యి కట్ చేయి, పైకి కట్ చేయి, పైకి కట్ చేయి.
కదా
అమ్మో అసలు బద్దిరిగిపోతుంది.
కర్ర
అటు కాదు కత్తిరిడి తిప్పు.
బోరంకాయ
ఇంకా ఉన్నాయి లేదా?
లేద్దగా
ఇంకా ఉన్నాయా?
బోరంకాయ నాన్న తాళంకాయ
ఇంకా ఉన్నాయా?
ఈ కెమెరా అంటే బాబు అంత బాగా ఇలాగ ఆగిపోద్ది. ఒకటి సరిపోద్ది ఇది,
ఉండు మరి మా అమ్మకి ప్లేట్లో వేయాలి.
అందులో పెట్టు. ఆగరా, కాయలు చూపించినవరా అసలు. కోపం ఎలా కాసిందో చూపించినవరా.
కాయ ఈ కాయ ముదిరిపోయినట్టుందేంటి?
ఏది
అది జీర, అది కాదు, అది లోపల కాయలు.
ఏది మొదల కాస్తనే సగ్గా. అయితే మొక్కలు దగ్గరైనాయా ఒకసారి లేక సరే
ఇదో పెద్ద కాయ.
డల్క్ డల్క్ డల్క్
లావు అయిపోయిందా లేదా?
సరే
గుత్తది కాపు అన్నీ కాత మొదలెట్టినాయి ఇప్పుడు అన్ని చెట్లు. అన్ని చెట్లు కాత మొదలుపెట్టినాయి.
అంటే మళ్ళీ అట్టు
ఉన్నాడు బెండకాయలు కొద్దిగా అన్నాడు. ఒక రోజున ఏం చేద్దిగానంటే సత్యవతి, ఒక రోజున వంకాయలు చిక్కుడుకాయలు కొద్దిగాని ఉన్నాడు రతలుగా అవి కోద్దామన్నాడు.
రాపండమ్మా.
పట్టుకోది, పట్టుకోరా. ఇదేంటే టమాటా మొక్కలు ఇస్తుంది ఇక్కడ.
ఇది
ఇదే ఉన్నాడు, అది పని చేయదు ఆయన. ఇట్లా బెండకాయలు కోసేద్ది కానీ
బండిగలు బండిగలు దొండకాయలు
ఎక్కడెక్కడ పడం పడు తెలుగా
అయ్యా ఉన్నాయి పెద్ద మొక్కలు ఉన్నాయి. ఒరే తట్టుకోరా తలుగా, ఇలా కట్టుకో.
బెండకాయలు బెండకాయలు బెండకాయలు
కట్ చేసానా?
కట్ చేసి జాగ్రత్త. బ పిల్ల చిరిగిపోతుంది అమ్మ ఇది చీర లేకుండా అక్కడ
ఇదిగో
ఉన్న కాడ కోసి బెండకాయలు ఎన్ని వేసినా పర్లేదు. పట్టుకో, రెండు చేతులు తట్టుకోరా తలుగా.
ఏంటో నేను
కత్తిరి తెగుతురే
చెప్తలే, నేను చెప్పులు కట్ చేసానుగా.
కత్తిరి.
మొక్క నాశనం అయిపోద్ది అలా పీకేస్తే. ఈ చివరే పట్టుకుంటే తెగదు, అంతే కిందకి రానివ్వాలి ఇక్కడికి.
ఇరుగ్గా ఉంది అక్కడ.
ఏమిరుగ్గా ఉంది చెట్లు నిన్న చెట్లు ఇరగొట్టేసేలాగా ఉన్న కాయలు కోయమంటే.
కింద కాయ ఒకటి లావైపోయినట్టుంది.
ఏ
ఇక్కడ అదిగో ఇక్కడ నీ చేతికాడ
ఇదా వంకాయలు చిక్కుడుకాయలు వండుతావు చూడు, ఆ రోజున కోద్ది.
కింద అక్కడే.
కానీ
అలాగే
నేను సిగారే.
ఈ కాయలు ఎప్పటికప్పుడు చూస్తుండాలి, లేకపోతే కోసేస్తారు.
కోసేస్తారు అంతే, కాయ కోసేద్ది.
రేపు పొద్దున అయ్యే వండుతావుగా, కంగారు పడతావు. నడవటం నడు. ఇవి ఒక రోజున వంకాయలు చిక్కుడుకాయలు కోద్ది. కానీ చిక్కుడుకాయలు లావైపోతున్నాయిగా.
ధైర్యం చెప్పండి అమ్మ. జామిరుగ్గా ఉన్నాయి,
ఏ
ఇయ్యే
సత్యవతి, బీరకాయ సాంబార్లు వేస్తారా?
వేరు
వేయరా?
ఎండిపోయినట్టుంది ఆయన అది.
ఈ కాయ కాసింది. బీరపోదు నిజంగా ఎంత సొప్పనాద్దే. బీరపోదు మనసులో ఇలా కనుక్కుంది. ABBULU నాకు రోజు నీళ్ళు పోసి మందేసి నన్ను చాలా శ్రద్ధగా పెంచాడు. మనం చచ్చిపోయేలోపు కనీసం ఒక కాయన్న కాయాలని మన ఏడుపు తీర్తాకి కాయ కాసింది అనమాట. నిజంగా మన ఏడుపు తీర్తాకి ఒక కాయ కాసింది. అసలు నే నేను పెంచిన ప్రతి మొక్క ఎంతో కొంత ప్రతిఫలం చూపించింది.
మొత్తం అయినా ఎండిపోయింది.
ఇదిగో బెండకాయలు, తర్వాత ఆనపకాయలు, చిక్కుడుకాయలు, ఇంకెక్కడ ఏమన్నా వంకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, తర్వాత అక్కడ గోంగూర, తోటకూర, కొత్తిమీర, పుదీనా, మొత్తం అన్ని మొక్కలు నేను పెంచినందుకు ఎంతో కొంత ప్రతిఫలం చూపించినాయి.
వంకాయలు
కానీ బీరకాయలు మట్టుకు అసలు కాయలేదే.
చూడండి, నేను చూడండి.
ఏంట అసలు ఇంకా మొలలేదు.
ఏం మరి
ఈ బీరకాయ విత్తనాలు ఇంకా మొలవలేదు అంటే టైం పడుతుంది ఏంటి?
మూడో రోజు మనకు రావాలా.
రాలే. ఏ ఏం చేయ ఏం చేయ ఏం చేయ ఏం చేయక అయ్యే వస్తా ఏం చేయ దా.
కాయ సరిపోద్ది అసలు మనకి. ఈ కాయ.
ఏది? ఛే, అది ఇంకా లావు అవుద్ది అది. అంటే ఈ కాయ ఇప్పుడే కోసేస్తావు ఇది?
ఆ కాయ కరెక్ట్గా ఉంది.
లేదు లేదు, ఇంకా లావు అవుద్ది. ఇంకా లావు అయితే
అదేలే. ఇలా పట్టుకో, ఇది ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, కొత్తాను.
జాగ్రత్తగా కోయి. ఇందాక బెండకాయలు కోసినట్టు కాకుండా కాస్త జాగ్రత్తగా కోయి.
అలాగే. బాగుంది.
పడవలేదు. ఇది పావుతుంది కప్పుకుని చూడకుండా తొక్కేసిండి.
తప్పకుండా.
ఇక్కడ కొన్ని పిందులు ఉన్నాయి, నిలబడతాయి అంటవి. ఇంకా రెండు కాయలు ఇదిగో ఆ కాయలోను సగమేమో సాంబార్లు వేసి, సగమేమో ఏలకో ఏలకో లేదా ఎదరోళ్ళకి ఇచ్చి.
ఇంటి పక్కలకి వెళ్ళిపో.
ముదరలేదుగా కాయ, కా కాయ ముదరలేదుగా.
పోతేనే కానీ తెలియదు. ప్రస్తుతానికి బాగుంది.
అయితే ఇంకా రెండు రోజులు ముందుకు వేయవలసిందంటావా? అదే అది అదే కదా అంత పెరిగింది. అది కాదే, అది అంతా తక్కువ ఎత్తుంది. అది కాదు, అది బాగా పెరిగింది. అది అది కాదు, అది బాగా పెరిగింది. ఇది కూడా పెరిగింది. ఇది కూడా కోసుకోవచ్చు మనం. ఇది కూడా బాగా పెరిగింది.
పోయినది కూడా.
వద్దులే అయ్యి బాబు, సాంబార్లోకి ఎంత వేయాలంటే చాలులే. అదంత ఎందుకే, సాంబార్లోకి అదంత వేస్తే సరిపోదు. ఫ్రెష్గా ఉందా?
స్పెల్లింగ్ కాదు, స్పెల్లింగ్ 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 కాదు స్పెల్లింగ్.
ఒకసారి ఏరు ఏదైనా ఉంటుందేమో అందులో.
బాగానే ఉంది.
కింద కింద పడింది చూడు.
ముసుకట్టేసింది. ముసుగు
కాయ ముదిరిపోయిందన్న మరే ఆ బద్ద ఆ బద్దాలకి ఇచ్చే.
బాగానే ఉంది. అది అలా ఇంటి పక్కన.
మరి అంత ఏం ముదరలే, సరిపడగుంది.
అవును.
అది నువ్వు పుట్టింటికి వెళ్ళావు కదా, బేగా వత్తమైతే బేగా కొద్దు, మరి నాలుగు రోజుల దాకా రాలేదు కదా, అందులో ఆలస్యమైంది. లేకపోతే మనం లేతగా ఉండంగానే కోసేద్దు.
తొక్క కూడా లేతగా ఉంది.
ఇంకా రెండు రోజులు అయితే పూర్తిగా ముదిరిపోద్ది.
యాస్మిని ఇటురమ్మ ఒకసారి. అదిగో ఆ ఆనపకాయ బద్దంట శాసం బాపలకి ఇచ్చేసి వెళ్ళు. వీళ్ళు ఈగలాలేత నీళ్ళు శాసం బాప శాసం బాప మా అమ్మ ఆనబాద్ ఆనబద్ద ఇచ్చిందని ఇచ్చేసిరమ్మ. వెళ్ళి వెళ్ళు, ఈగలాలేత నీళ్ళు వండుకుంటారు వెళ్ళు. అబ్బా కూరగాయలు మూత దీపంతో సువాసన వచ్చేసింది.
ఆ.
టేస్ట్కి సరిపడు ఉప్పు,
మళ్ళీ చెప్పరా యాస్మిని?
టేస్ట్కి సరిపడు ఉప్పు, సరిపడు ఉప్పు,
టేస్ట్కి తర్వాత కొద్దిగా పసుపు
కొద్దిగా పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలా? స్లోగా తిప్పు మళ్ళీ ఏడిపోతాయేమి.
సాంబారు టేస్ట్కి సరిపడు ఉప్పు, టేస్ట్కి సరిపడు ఉప్పు, టేస్ట్కి సరిపడు ఉప్పు,
ఏంటి గట్టిగా చెప్పాలా?
ఇందాక వేసాం కదా, కొంచెం ఎత్తి సరిపోద్ది.
అదే మళ్ళీ చెప్పమ్మ.
కొద్దిగా కారం,
టే అదేంటి
టేస్ట్గా సరిపడే ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని కొత్తిమీర వేసుకోవాలి.
కొద్దిగా కారం అని వచ్చులే. కొత్తిమీర వేసుకోవాలా?
కొత్తిమీర మొత్తం వేసుకోకూడదు తల్లిగా, కొద్దిగా వేసుకోవాలా మళ్ళీ లాస్ట్లో లాస్ట్లో మళ్ళీ వేసుకోవాలా?
కొద్దిగా వేసుకుని మిగతాది కొత్త లాస్ట్ వేసుకో.
అక్కర్లే, వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఎక్కువ వేసేసుకోవచ్చా?
ఇది నాటు కొత్తిమీర, అందుకే అంత వాసన వచ్చేస్తుంది.
అవును, మరి మరిగేటప్పుడు మరిగేటప్పటికి ఇంకా బాగా స్మెల్ వస్తుంది.
పొలం పొలం అంటే వచ్చేస్తుంది వాసన, అందుకే ఎంతో పెరగలే. కొత్తిమీర నేను అనుకుంటున్నాను ఏంటి మొన్నటి నుంచి అసలు పెరుగుతులేదే అంటే పెరుగుతులేదే అంటే అనుకుంటున్నాను. తీరా చూస్తే నాటు కొత్తిమీర అనమాట. అదే నీకు హైబ్రిడ్ అయితే ఈ పాటికి తోటకూర కాడలాగా ఎంత ఎత్తు పెరిగిపోను.
అవును.
కానీ సువాసన మట్టుకు భలేగా వస్తుంది.
ఒకసారి తిప్ప.
పొలమండ తెప్పుకో, మళ్ళీ మొక్కలు కలగం పులగం అయిపోతాయేమో.
మరిగిపోవాలి, బాగా మరిగిపోవాలి.
ఇంకేమయ్యాలి? ఇంకేమయ్యాలి?
మూత అయితే మరి మూత
మూత అక్కర్లే, పొంగిపోద్ది.
ఏం మసాలా అది?
సాంబార్ పౌడర్ సరిపోతుంది.
సాంబార్ పౌడర్ సరిపోద్ది.
కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకొని తిప్పాలి.
<laughs>
ఆ.